Hi friends, good morning. Welcome to my channel Sahu four one four. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ప్రజెంట్ మా ఊళ్ళో ఉన్నాను. మన సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది కామెంట్ చేస్తున్నారండి, మన మీ విలేజ్ ఏంటి అక్క చెప్పండి అని అడుగుతున్నారు. స్వప్న గారు అయితే చాలాసార్లు అడిగారు. మా ఊరు వచ్చేసి అన్నారం అండి, మానకొండూరు మండల్ అన్నారము మా సొంత ఊరు. మేమైతే ఎడ్యుకేషన్ పర్పస్ కరీంనగర్లోనే ఉంటున్నాను. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాను, ఇక్కడే ఉంటున్నానండి. ఈరోజు వీడియో చేయడానికి అస్సలు కారణం ఏంటంటే, మన ఛానల్ monitaization అయిపోయిన విషయం అయితే మీకు తెలిసిందే కదా. విత్ ఇన్ వన్ మంత్లోనే మనకు monitaization అయిపోయింది కదా ఫ్రెండ్స్. దాదాపు చాలా ఛానల్స్ అయితే సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు చాలా కష్టపడతారు monitaization కోసము. కాకపోతే మనకైతే వన్ మంత్లోనే అయిపోయింది. ఇదంతా మాకెందుకు చెప్తున్నారు అనుకోవచ్చు మీరు, కాకపోతే దీనికి అంతటికీ కారణం మీరేనండి. మీ సపోర్ట్ వల్లనే నాకు ఇదంతా ఇంత తొందరగా సాధ్యమైంది. మన సబ్స్క్రైబర్సు, మన ఫ్రెండ్సు ప్రతి ఒక్కరూ మంచి సపోర్ట్ ఇచ్చారు. చాలా తొందరగా మన ఛానల్ని అయితే సక్సెస్ చేశారండి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ కానీ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఇవంతా రావడానికి కారణం మీరే అండి. అందుకే ఈ సంతోషాన్ని కూడా మీతో షేర్ చేసుకోవాలనే ఈ వీడియో చేస్తున్నాను. ఏ హ్యాపీనెస్ ఉన్నా మీతోనే షేర్ చేసుకుంటాను కాబట్టి ఇది కూడా మీతోనే చెప్పాలని ఈ వీడియో చేస్తున్నానండి. వన్ మంత్లోనే మనకైతే monitaization అయిపోయింది కదా, ఆ విషయం అయితే మీకు తెలిసిందే. monitaization అయిపోయిన అప్పటి నుండి మనకైతే పేమెంట్ స్టార్ట్ అయింది కదా. పేమెంట్ టెన్ డేస్లోనే టెన్ డాలర్స్ పడిపోయాయి. ఆ టెన్ డాలర్స్ అయిపోయిన వెంటనే idverification అయితే చేసుకోమని మెయిల్ పంపించారండి మనకు యూట్యూబ్ వాళ్ళు. ఆ idverification అప్పుడైతే చాలా కంగారు పడ్డాను ఫ్రెండ్స్. ఎలా అవుతుందో ఏంటో, ఏమన్నా మిస్టేక్స్ అవుతాయా అని చాలా కంగారు పడ్డాను. ఎందుకంటే చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనే చాలా ఛానల్స్ ఐడి వెరిఫికేషన్లోనే ఫెయిల్ అవుతున్నారు. అందుకే చాలా కంగారు పడ్డాను. మిగిలిన ఇప్పుడు యూట్యూబ్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న చిన్న మిస్టేక్స్ ఏవి చేయకండి. చాలా కేర్ఫుల్గా idverification కానీ, మనం ఛానల్ క్రియేట్ చేసేటప్పుడు కానీ ఏదైనా చాలా కేర్ఫుల్గా చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది టెక్ ఛానల్స్ వాళ్ళ సలహాలు అయితే తీసుకున్నాను నేను. అందులో ముఖ్యంగా Madhuri tech world channel Madhuri madam గారి సలహాలు అయితే చాలా ఉపయోగపడ్డాయండి. నేను ప్రతిదీ యూట్యూబ్ క్రియేట్ చేసినప్పటి నుండి యూట్యూబ్ నేమ్ సెలెక్ట్ చేసుకోవడమైనా ఏదైనా ప్రతి దానికి ఆ మేడం సలహాలతోనే చేశాను. చాలా thanks madam, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో స్టార్ట్ చేసే వాళ్ళు అందరూ చాలా కేర్ఫుల్గా మంచిగా అందరి సలహాలు తీసుకొని కేర్ఫుల్గా చేసుకోండి. చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనైతే ఛానల్ని పోగొట్టుకోకండి.
ప్రజెంట్ అయితే నాకు చాలా హ్యాపీగా ఉందండి. monitaization అయిపోయింది, idverification కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. idverification అయిన వెంటనే కొంతమందికి అయితే టెన్ డేస్ ఆ టైంలో మనకు అడ్రస్కి అయితే పిన్ పంపిస్తున్నట్టు మెసేజ్ వస్తుందట. కానీ నాకు idverification అయిపోయిన టూ అవర్స్లోనే మెయిల్ వచ్చింది. ఐడి వెరిఫికేషను మీకు idverification అయిపోయింది కదా, గూగుల్ నుంచి అయితే పిన్ పంపిస్తున్నాము మీ అడ్రస్కు, అడ్రస్ చెక్ చేసుకోండి అని అయితే మెయిల్ వచ్చింది. అడ్రస్ అంతా చెక్ చేసుకున్నాను. అప్పటి నుండి ఎదురు చూస్తున్నానండి, అంతా అయిపోయింది. చాలా కీలకమైన స్టెప్ ఇది పిన్ అనేది. దీనికోసం అయితే చాలా ఎదురు చూస్తున్నాను. మనకు మెయిల్ వచ్చి టెన్ డేస్ అవుతుంది ఈ రోజుకి. ఊరికి వచ్చిన కదా, ఊరికి వచ్చిన నెక్స్ట్ డేనే పోస్ట్ అతను వచ్చి మీకు ఒకటి వచ్చింది లెటర్ అని తీసుకొచ్చి అయితే ఇచ్చాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అదేంటంటే చూడండి, ఇదే మనకి gooleadsence నుంచి అయితే పిన్ వచ్చింది, ఐడి పిన్ వచ్చింది. చూడండి, ఇదే పిన్ వచ్చింది. దీనికోసం అయితే చాలా ఎదురు చూస్తున్నానండి. చాలా హ్యాపీగా ఉంది. పిన్ రావడం అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా monetization, subscribers, watch hours, I D verification last step ninety percent అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ స్టెప్ వచ్చేసి ఈ పిన్ రావడం చాలా హ్యాపీగా ఉంది. అంతా ప్రాసెస్ అవ్వడానికి టూ మంత్స్ అయితే పట్టిందండి మనకు. కరెక్ట్ టూ మంత్స్ వరకు అయితే మొత్తం ప్రాసెస్ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. అసలు షే చెప్ మాటల్లో చెప్పలేకపోతున్నాను ఈ సంతోషం ఏంటంటే, ఈ పిన్ గురించి, ఈ లెటర్ గురించి అయితే ఓన్లీ youtube క్రియేటర్స్కి మాత్రమే తెలుస్తుందండి. దాని విలువ ఏంటి అనేది యూట్యూబ్ క్రియేటర్స్కు తెలుస్తుంది. ఒక్కొక్కరైతే సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా ఎదురు చూస్తున్నారు దీనికోసము. కానీ మీ అందరి సహకారం వల్లనైతే నాకు టూ మంత్స్లోనే మొత్తం కంప్లీట్ ప్రాసెస్ అయిపోయింది, పిన్ కూడా వచ్చింది. చాలా thanks అండి. Thank you, thank you very much all my subscribers, friends, relatives అందరికీ thank you very much అండి. ఎప్పటికీ ఇలాగే నా ఛానల్కి సహకారం అందించండి ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి సపోర్టు నాకు ఎప్పుడూ ఇలాగే ఇస్తారు, నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.